రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ మే తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, వారం గురువారం. తిథి శుద్ధ పాడ్యమి ఉదయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు మరియు విధియ తెల్లవారుజామున నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. నక్షత్రం కృత్తికా నక్షత్రం రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. వర్జం రాత్రి మూడు గంటల తొమ్మిది నిమిషాల నుండి నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఏడు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల మూడు నిమిషాల నుండి మూడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి ఎనిమిది గంటల రెండు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి రెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో నిక్కచ్చిగా వ్యవహరిస్తారు. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. క్షణం తీరిక లేకుండా హడావుడిగా కాలాన్ని గడుపుతారు. మేషరాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. కొనుగోలు అమ్మకాలకు సంబంధించిన అంశాలు లాభిస్తాయి. రాజకీయ పరంగా తీసుకున్న నిర్ణయాలు అనుకూలిస్తాయి. నూతన పరిచయాలు కొత్త మిత్రత్వానికి దారితీస్తాయి. వృషభ రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. కుటుంబంలో భేదాభిప్రాయాలు చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి. జాగ్రత్త వహించండి. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి కావలసిన వనరుల సమీకరణకు ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తారు. మిథున రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. బంధువుల నుండి విలువైన సమాచారం అందుతుంది. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. కాంట్రాక్టులు దక్కుతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. కర్కాటక రాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. ముఖ్యమైన అన్ని విషయాల పట్ల జాగ్రత్తతో మెలగడం చెప్పదగిన సూచన. చికాకు, అసహనం అధికంగా ఉంటాయి. కీలకమైన సంతకాలు, విలువైన పత్రాల భద్రత విషయాల్లో జాగ్రత్తలు వహించండి. సింహరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Kanya Rasi. ఆర్థిక అభివృద్ధి కొరకు కొంత కష్టపడాల్సిన తరుణం. తేలికగా సులువుగా పూర్తవుతాయనుకున్న పనులు ఎంతో కష్టపడితే గాని పూర్తవ్వవు. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు అవసరం. కన్యారాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శుభదాయకం. Tula Rasi.
ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. పక్షపాత ధోరణి అవలంబించకుండా అందరినీ సమన్యాయంతో ఆదరిస్తారు. జీవిత భాగస్వామి సలహాలను, సంప్రదింపులను పాటిస్తారు. తులారాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Vruschika Rasi. వ్యాపారంలో మీరు స్వయంగా తీసుకున్న కఠిన నిర్ణయాలు అమలు పరుస్తారు. జీవితంలో ప్రఖ్యాతిని సాధించడానికి అనుకూలమైన మార్గాలను అన్వేషించడంలో సఫలతను సాధించగలుగుతారు. వృశ్చిక రాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. ప్రతి పనిని క్రమ పద్ధతిలో నిర్వహిస్తారు. ధనానికన్నా వ్యక్తిగత గౌరవానికి అధిక ప్రాముఖ్యతనిస్తారు. చాలా కాలంగా ఎదుర్కొంటున్నటువంటి సాంకేతిక ఇబ్బందుల నుండి బయటపడతారు. ధనుస్సు రాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. కీలకమైన వ్యవహారాల్లో ఏర్పడిన ప్రతిబంధకాలు తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత పొందుతారు. సొంత నిర్ణయాలకు ప్రాముఖ్యత ఇచ్చి లాభపడతారు. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవం పొందుతారు. ఇంటా బయట అనుకూలంగా ఉంటుంది. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శుభదాయకం. Meena Rasi. నూతన ప్రయత్నాల్లో పురోగతి లభిస్తుంది. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. పారిశ్రామిక రంగాల్లోని వారికి బాగుంటుంది. నూతన విద్యలపై ఆసక్తి చూపుతారు. Meena Rasi వారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శుభదాయకం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.